అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం ఒక వీడియో పెట్టాను, అది అర్ధరాత్రి పూట చేశాను. అది పశ్చిమ గోదావరి జిల్లా achanta మండలం, achanta నియోజకవర్గం, achanta మండలం హెడ్ క్వార్టర్లో ఉన్న మదన గోపాల స్వామి వారి ఆలయంలో ఎప్పటి నుంచో 23వ జైన తీర్థంకరుడు పార్శ్వనాథ గారి విగ్రహం ఒకటి అక్కడ ఉంది. నేను నిన్న పూజలు అందుకుంటుందని చెప్పాను. ఇప్పుడు నేను పెద్దలను అడిగితే మరి దానికి పూజలు ఏమీ లేవంటే అక్కడ పెట్టి ఉంచాము అంతే అని చెప్పి చెప్తారు. సరే, అయితే మొత్తానికైతే గుడి సమక్షంలో, గుడి పర్యవేక్షణలోనే ఉంది అది. కాకపోతే ఏంటంటే నేను దీనికి సంబంధించి నిన్న రాత్రి నాకు విషయం తెలిసిన వెంటనే నేను రాత్రి అర్ధరాత్రి పూట వీడియో చేసి పెట్టాను. పొద్దున్నే ఈ కొంతమంది పెద్దలు అడిగాను, వైసీపీకి సంబంధించిన ఒక ముఖ్య నాయకుడు, నాకు మిత్రుడు, అతన్ని అడిగాను. అలాగే తెలుగుదేశం సంబంధించి ఒక పెద్ద ఆయన అడిగాను. జనసేన పార్టీకి సంబంధించిన ఒక ముఖ్య నాయకుడిని కూడా అడిగాను, అసలు ఏంటి విషయం అని చెప్పి. వాళ్ళు జరిగింది విషయం వాళ్ళకి వాళ్ళ ప్రిన్సెస్లో వాళ్ళ సమక్షంలో జరిగిన విషయం, వాళ్ళకి తెలిసిన విషయాలు కొన్ని చెప్పారు. కాకపోతే ఏంటంటే దీనికి ఇప్పుడు గ్రామ స్థాయిలో పరిష్కారం చేసుకునే ఉద్దేశంతో ఒక అఖిల పక్షం ఏర్పాటు చేసుకున్నారు. కాకపోతే ఏంటంటే నాకు తెలిసి వీళ్ళు చెప్పిన పెద్దలు చెప్పింది, నేను ఆ డాక్యుమెంట్లు ఏమి చూడలేదు. యాక్చువల్గా జైనులు ఆ పార్శ్వనాథ విగ్రహం కోసం కోర్టుకెళ్ళి ఆర్డర్ తెచ్చుకున్నారట. కాబట్టి వాళ్ళు పోలీసులు పెట్టో డైరెక్ట్గా ఆ విగ్రహం తీసుకుని వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఏంటంటే సంఖ్యాబలం తక్కువ ఉన్నవాళ్ళు సౌమ్యులు కాబట్టి వాళ్ళు ఏ విధమైన గొడవలో పడకుండా ఇప్పుడు దౌర్జన్యంగా విగ్రహం పట్టుకెళ్ళా రేపొద్దున ప్రతిరోజు కూడా ఏదో ఒక వంకతో ఈ గ్రామస్తులు వచ్చి గుడి దగ్గర అల్లరి చేస్తారనే ఉద్దేశం ఏంటో సౌమ్యంగా అందరినీ ఒప్పించి ఎవరినీ నొప్పించకుండా ఆ విగ్రహం తీసుకెళ్దామని చెప్పి చాలా కాలం బట్టి వాళ్ళు వెయిట్ చేస్తారు. అందుకే గతంలో 2018లో కూడా ఈ విగ్రహం కోసం ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేసిన సమయంలో ఒక వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక గ్రామ స్థాయి నాయకుడు, ఒక గ్రామ స్థాయి నాయకురాలి భర్త వాళ్ళని 25 లక్షల రూపాయలు డిమాండ్ చేశాడట. అది నిన్న కాక మొన్న ఈ అఖిలపక్ష సమావేశంలో కూడా ఆ సమావేశంలో పాల్గొన్న కొంతమంది ఆ విషయం కూడా ప్రస్తావించడం జరిగింది. ఎందుకు ఆ విగ్రహం యొక్క మహిమల, ఆ విగ్రహం గొప్పతనమా, లేకపోతే అతి ప్రాచీనమైన విగ్రహమా, లేకపోతే నాలుగు పార్శ్వాలు కలిగిన ఏకశిలా విగ్రహమా, ఏంటో అర్థం కావట్లేదు. లేకపోతే సంఖ్యాబలం తక్కువ ఉన్నారని చెప్పి జైనులు అంటే లోకువా అనేది అర్థం కావట్లేదు. ఇకపోతే ఏంటంటే ఈ నేను తమ్నేలు పెట్టాను. ఆ తమ్నేలు కొంతమందికి ఈ తొక్కలో డిస్కషన్లు ఎందుకని చెప్పన్నాను కదా, అది కొంచెం బాధ కలగచ్చు. కాకపోతే ఏంటంటే అఖిలపక్షం పెట్టినప్పుడు మీరు మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఒరే ఇక్కడ విగ్రహం ఉంది, ఇది మంద కాదు, శ్వేతాంబర్లు దిగంబర్లు అని చెప్పి జైనులు ఉంటారు, ఇది దిగంబర విగ్రహం, అక్కడ గుడి కట్టుతుంది శ్వేతాంబర్లు, సరే వాళ్ళ వాళ్ళు ఏం పెట్టుకుంటారో ఏంటో వాళ్ళ విగ్రహం అడుగుతున్నారు, ఇచ్చేద్దామా వద్దా? ఇచ్చేద్దామంటే ఇచ్చేయండి, జైనులు వాళ్ళ మతానికి సంబంధించిన విగ్రహం కాబట్టి ఇచ్చేయండి. మనకు సంబంధించిన మన రాములతో ఆంజనేయ స్వామితో పట్టుకుని చర్చిలోనో మసీదులోనో పెడితే మనం వెళ్ళి దౌర్జన్యంగా తెచ్చేస్తాం కదా. వాళ్ళు ఏమైనా డబ్బులు ఇస్తావా, వాళ్ళు ఏమైనా డిమాండ్లు ఏంటంటే మేము అని చెప్పి అడుగుతామా? అడగం. ఒకళ్ళిద్దరు వెళ్ళి పట్టుకొచ్చేస్తారు, ఎవడో ఆపడు కూడా. కానీ వాళ్ళు ఏంటంటే ఆ ఒక్కరిని కూడా నొప్పించకూడదనే ఉద్దేశంతో వాళ్ళు ఇంతకాలం ఆగారు. ఆయన ఎవరో పెద్ద మనిషి 25 లక్షలు అడిగాడట. అది కూడా నేను డిస్కషన్కి వచ్చింది. అఖిల పక్షంలో మీరు మాట్లాడుకోవాల్సింది ఏంటి? ఇచ్చేద్దామంటే ఇచ్చేద్దాం. అబ్బాయి లేదు, మనకు సెంటిమెంటు, ఆ విగ్రహం ఎందుకు దొరికిందో, అది రాతిదైనా ఏమైనా, అది జైనులదైనా క్రైస్తవులదైనా లేకపోతే సిక్కులదైనా ఎవరిదైనా సరే మన ప్రాంగణానికి నడిచి వచ్చింది, మన ప్రాంగణంలో తవ్వితే ఇక్కడ పునాది తవ్వుతుంటే దొరికింది కాబట్టి మనం ఇక్కడ పెట్టుకుని నుంచో పూజ చేసినా చేయకపోయినా అక్కడ అలా ఉండవలసిందే, దాన్ని అలా ఉంచండి, అది ఎవడో ముట్టుకోవడానికి వీలేదని అనుకో ఉంచేయండి, మేము ఇవ్వమని చెప్పండి. అంతేగాని ఈ తొక్కలో డిస్కషన్లు పెట్టి ఆడెవడోనేమో ఇదేంటిది ఊరు దత్తత తీసుకోవాలా? జైలు అంటే తక్కువ సంఖ్య కాబట్టి అలాగా కనపడతారా? ఇంకోటి ఎవడో హాస్పిటల్ కట్టించమంటాడట, ఇంకొకటి ఎవడోనేమో అక్కడ ఏదో 10 కోట్లు 20 కోట్లు అయ్యే డ్రైనేజ్ ఉంది, పెద్ద డ్రైనేజీ, ఆ డ్రైనేజ్ పని పూర్తి చేయమంటాడట. తర్వాత ఏమో పిల్లలకి ఏదైనా పెద్ద పెద్ద జబ్బులు వస్తే వైద్యం చేయించమనేవాడు ఒకడంట. ఎదర ఇదేంటి గోపురం పడిపోయే స్టేజ్లో ఉంది, అది జీర్ణావస్థలో ఉంది, అది గోపురం పని పునర్నిర్మాణం చేసి కొత్తగా గోపురం కట్టమనేవాడు ఒకడు. వెనకాల అయ్యవార్లకు కానీ లేకపోతే బ్రాహ్మణులు కానీ పూజారులు కానీ వాళ్ళకి 2-3 క్వార్టర్స్ కట్టమని ఒకళ్ళు. వీళ్ళు ఎవరు ఇష్టం వచ్చేట వాళ్ళు డిమాండ్ చేసేస్తారు, వాళ్ళు జైనులు కాబట్ట. ఈ డిమాండ్ చేసి పెద్దల్ని, వాళ్ళు ఏ కాస్ట్ అయినా పర్లేదు, నేను డైరెక్ట్గా మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇదే achanta నియోజకవర్గంలో వంశపారంపర్యంగా కమ్మవారు చేసే పూజల్ని అడ్డుకుంటానికి అప్పటి స్థానిక ఎమ్మెల్యే రంగనాథరాజు వచ్చినప్పుడు కూడా రంగనాథరాజుకు వ్యతిరేకంగా నువ్వు చేసింది తప్పయ్యా, అది వాళ్ళ వంశపారంపర్యంగా ఎప్పటి నుంచో చేసుకుంటున్న వ్యవహారం, నువ్వు మధ్యలో దూరకూడదు, చీ అంటారని చెప్పి వీడియో చేసి పెట్టిన ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఈ పెద్ద మనుషులందరినీ కూడా అడుగుతున్నాను, మీలో ఎవరైనా సరే అదే విగ్రహం ఏ చెట్టిబయలు జైలుకో, achanta నియోజకవర్గంలో సంబంధించిన ఏ చెట్టిబయలు జైలుకో, ఏ ఎస్సీలకో, ఏ కాపులకో సంబంధించింది అయితే మీ వచ్చి పట్టుకెళ్తుంటే మీలో ఎవడైనా ఆపగలుగుతాడా? మీ 100 మంది రావక్కర్లేదు, మా కుర్రోళ్ళు ఇద్దరు వచ్చి ఆ విగ్రహాన్ని తీసుకుని రిక్షాలో పట్టుకెళ్ళిపోతే ఆపగలుగుతారా? ఆపలేరు. సౌమ్యులు కాబట్టి, వాళ్ళ తిరగబడరు కాబట్టి, వాళ్ళ ఆర్థికంగా స్థితివంతులు కాబట్టి, వాళ్ళ డబ్బును చూసి ఆశించి, వాళ్ళ సెంటిమెంట్ ఏమో విగ్రహం, ఆ సెంటిమెంట్ని బలహీనత చేసుకుని ఆశించి యాచించి అడుక్కునే స్టేజ్కి హిందూ మతాన్ని తీసుకొచ్చేసి ఇదే sanatandharma అంటే.
విగ్రహం ఇవ్వదలుచుకుంటే ఇచ్చేయండి. వాళ్ళు ఏమైనా గుడికి చేయదలుచుకుంటే వాళ్ళ గుడికి వచ్చిన వాళ్ళు ఆ పక్కన శివాలయానికి వెళ్తారు, ఇంకో గుడికి వెళ్తారు, ఇంకో గుడికి వెళ్తారు. కాబట్టి ఊళ్ళో అన్ని గుళ్ళు బాగోవాలని చెప్పి, ఊరు బాగోవాలని చెప్పి చూస్తారు. పెనుగొండ వాసవి దోమ ఉంది, ఆడ కట్టుకున్నారు. కట్టుకున్న వాళ్ళు గ్రామ పంచాయతీకి ట్రాక్టర్ ఇవ్వాల్సిన పని ఏంటి? ఒక కొత్త ట్రాక్టర్ కొని గ్రామ పంచాయతీకి ఇచ్చారు, పెనుగొండ గ్రామ పంచాయతీకి చెత్త ఎత్తుతానికి. ఎందుకు? వాళ్ళ గుడికి వచ్చిన వాళ్ళు ఆ గుడే కాదు ఆ గ్రామం కూడా బాగోవాలని చెప్పి చూస్తారు. అటువంటి మంచి మనసు ఉంటుంది గుడి కట్టోడికి, బడి కట్టోడికి. అంతేకాని ప్యాకెట్ క్లబ్బులకి ప్యాకెట్ ఆడుకుంటే తీటలు తీసేవాడు వీళ్ళు కలిపి వీళ్ళు వాళ్ళు 25 లక్షలు ఇవ్వడం, 30 లక్షలు ఇవ్వడం అని చెప్పి బ్లాక్మెయిల్ చేసి పరిస్థితి కాదు. కాబట్టి మళ్ళీ అఖిల పక్షం అని, మళ్ళీ తొక్కని తోటకూర అని ఇటువంటి పెట్టాలని డిమాండ్ చేయకండి. డిమాండ్ చేస్తే వాళ్ళు ఏంటంటే మీరేదో నలుగురు ఐదుగురు పెద్ద మనుషులు కూర్చొని మీరు డిమాండ్ చేసినంత మాత్రాన మీరు ఊళ్ళో పెద్దలు అవుతారు అంతవరకే. కానీ హిందూ మతానికి సంబంధించిన దేవాలయానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, ఆ దేవాలయంలో ఉందా విగ్రహం, కాబట్టి అది మీ యొక్క సొంత నిర్ణయం కాదు. దేవాలయం అంటే అది హిందువుల యొక్క మనోభావాలతో ముడిపడి ఉంది, సనాతన ధర్మానికి సంబంధించిన దేవాలయం అది. కాబట్టి విగ్రహం ఇవ్వదలుచుకుంటే బేషరతుగా ఇచ్చేయండి. వాళ్ళు ఏమన్నా చేయదలుచుకుంటే ఒక చెక్కు పట్టుకొచ్చి ఆ కమిటీకో లేకపోతే ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కో ఇస్తారు, లేకపోతే 10 లక్షల మూట కట్టి పట్టుకొచ్చి హుండీలో పాడేస్తారు. అంతేగాని మాకు 2 క్వార్టర్లు కట్టించండి, లేకపోతే ఒక క్వార్టర్ మందు ఇప్పించండి, లేకపోతే గోపురం కట్టించండి, లేకపోతే డ్రైనేజీలు శుభ్రం చేయించండి, మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు వాళ్ళు ముడ్లు కడగండి, ఇటువంటి డిమాండ్లు చేస్తే అది మీ వ్యక్తిగత డిమాండ్లు అనుకోండి. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, అంటే నా పరిస్థితి బాగాలేదు, నాకు 1 లక్ష రూపాయలు ఇవ్వండి, లేకపోతే నాకు ఒక 10 లక్షలు ఇవ్వండి అని చెప్పి మీరు వ్యక్తిగతంగా అడగండి. అంతేకాని అఖిలపక్షం పేరు చెప్పి, దేవాలయం పేరు చెప్పి హిందూ ధర్మాన్ని, హిందూ సనాతన ధర్మాన్ని అమ్మేయద్దని చెప్పి చెప్తూ ఇటువంటి డిమాండ్లు పెట్టొద్దని చెప్పి ఇది మీకు మరొకసారి తెలియజేస్తూ, ఇవ్వదలుచుకుంటే ఇచ్చేయండి, సెంటిమెంట్గా ఉంచదలుచుకుంటే ఉంచేయండి, అంతే తప్ప ఏ విధమైన బహుమానాలు కానీ లేకపోతే ప్రతిఫలం కానీ ఆశించొద్దు, స్వీకరించొద్దు అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామానుజరావు, జై హింద్.